బీఆర్ఎస్లోనే గాంధీ, ప్రతిపక్షానికే పీఏసీ. ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. నామినేషన్లన్నీ స్క్రూటినీ చేశాకే పీఏసీ పదవికి అరికెపూడి గాంధీ ఎంపిక. గతంలో అక్బరుద్దీన్కు పీఏసీ చైర్మన్ ఎలా ఇస్తారని ప్రశ్నిస్తే స్పీకర్ విచక్షణాధికారం అన్నదెవరు? బతకడానికి వచ్చారంటూ చేసిన వ్యాఖ్యలపై కేసీఆర్, కేటీఆర్, హరీశ్రావు సమాధానం చెప్పాలి. ఏ పార్టీ ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉంటే తమకే మేలని తమకే మేలని వెల్లడి. ప్రజా పద్దుల సంఘం పీఏసీ చైర్మన్గా ఎన్నికైన శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ముమ్మాటికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. నిబంధనలకు అనుగుణంగానే ప్రతిపక్షానికి పీఏసీ పదవి కట్టబెట్టామని తేల్చి చెప్పారు. గతంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించి అడ్డగోలు నియామకాలు చేసింది బీఆర్ఎస్ కాదా అని విరుచుకుపడ్డారు. అసెంబ్లీ చివరి రోజు పార్టీ బలాలను స్పీకర్ ప్రకటించారు. బీఆర్ఎస్కు ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెబితే ఆ రోజు బీఆర్ఎస్ ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. మా సంఖ్య ముప్పై ఎనిమిది కాదు, ఇరవై ఎనిమిది మాత్రమే అని వాళ్ళు అనలేదు. అలాంటప్పుడు అనర్హత అనే అంశంపై ఇక్కడ తలెత్తదు అని స్పష్టం చేశారు. పార్టీ పరిస్థితులపై ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో చర్చించేందుకు ఢిల్లీకి వచ్చిన రేవంత్ తన అధికారిక నివాసంలో మీడియాతో చిట్చాట్ చేశారు. ఈ సందర్భంగా అరికెపూడి గాంధీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వివాదంతో పలు అంశాలపై స్పందించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ హయాంలో పీఏసీ పీఏసీ ఎంపిక తీరును తప్పుపట్టారు. కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు అక్బరుద్దీన్ ఓవైసీ పీఏసీ చైర్మన్ ఎలా ఉన్నారు? అప్పుడు సంఖ్యాబలం ఎక్కువగా ఉన్న కాంగ్రెస్కు పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వాలని అంటే అప్పుడు స్పీకర్ విచక్షణాధికారం అని బీఆర్ఎస్ నేతలన్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీకి పదిహేను మంది సభ్యులుగా ఉన్నప్పుడు పీఏసీ సభ్యులుగా ఎర్రబెల్లి దయాకర్రావు, రేవంత్ రెడ్డి పేర్లు ఇస్తే రేవంత్ రెడ్డి పేరును ప్రత్యామ్నాయంగా సూచించాలని స్పీకర్ ఎందుకు అన్నారు. ఎర్రబెల్లి పార్టీ మారినప్పుడు నన్ను ఫోన్ నన్ను ఫ్లోర్ లీడర్గా గుర్తించాలని చెబితే ఎందుకు గుర్తించలేదు? రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో ఈ విధానాన్ని ప్రారంభించింది మీరు కదా అని రేవంత్ రెడ్డి అన్నారు. పీఏసీలో పదమూడు మంది సభ్యులుంటే అందులో బీఆర్ఎస్ నుండి ఆరుగురికి, సిపిఐ, ఎంఐఎం, బీజేపీ నుండి ఒక్కొక్కరికి అవకాశం ఇస్తే కాంగ్రెస్ నుంచి నలుగురికి మాత్రమే అవకాశం ఇచ్చామని గుర్తు చేశారు. బీఆర్ఎస్ సభ్యులు ఎన్నిక కోరలేదు కాబట్టి స్పీకర్ నామినేషన్లను పరిశీలించి గాంధీకి అవకాశం కల్పించామని తెలిపారు. కౌశిక్ వ్యాఖ్యలపై వారంతా క్షమాపణ కోరాలి. కౌశిక్ వ్యాఖ్యలపై స్పందించిన రేవంత్ రెడ్డి బతకడానికి వచ్చినోళ్లు అంటూ గాంధీని ఉద్దేశించి కౌశిక్ కౌశిక్ రెడ్డి వాళ్ళ బాస్ చెప్పిందే మాట్లాడారు. కౌశిక్ అలా మాట్లాడొచ్చా లేదా అనేది కేసీఆర్ చెప్పాలి. కౌశిక్ వ్యాఖ్యలపై కేసీఆర్, కేటీఆర్, హరీశ్ రావు సమాధానం చెప్పాలి అని అన్నారు. బతకడానికి వచ్చిన వాళ్ళు ఓట్లు కావాలి గానీ వాళ్ళకి సీట్లు వద్దా అని ముఖ్యమంత్రి నిలదీశారు. వాళ్ళు ఓటేస్తేనే కదా గ్రేటర్లో గెలిచింది అని గుర్తు చేశారు. బీఆర్ఎస్ పెద్దలు మాట్లాడుతుంటే కౌశిక్ మాట్లాడా లేక ఆయన వ్యక్తిగత వ్యాఖ్యలా అనేది స్పష్టం చేయాలి. వీళ్ళు మాట్లాడుతుంటే బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేదా కౌశిక్ వ్యక్తిగతంగా మాట్లాడితే తనని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని పేర్కొన్నారు. ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి హైకోర్టు తీర్పును ప్రస్తావించగా తీర్పును నేను అధ్యయనం చేయలేదు. అది చూస్తూనే దీనిపై మాట్లాడగలను అన్నారు. ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ నేతలు అంటున్నారుగా. బీఆర్ఎస్ నేతలు సైకలాజికల్ గేమ్ ఆడుతున్నారు. మా పార్టీకి అరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ అరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే ప్రభుత్వానికి ఇబ్బందులు ఏం ఉండవు. ప్రభుత్వాన్ని పడగొడతాము అన్నందుకే ఈ సమస్యలన్నీ వచ్చాయి. ఈ చర్చలన్నీ బీజేపీ, బీఆర్ఎస్ కలిసి ప్రభుత్వాన్ని పడగొడతాము అన్నందుకే చర్చ జరుగుతుంది. ఈ రెండు పార్టీలు కలిసి ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి కూలగొట్టడానికి లేదని కోర్టు నుండి ఆర్డర్ తీసుకొస్తే ప్రస్తుత ప్రభుత్వం మరింత పటిష్టంగా ఉన్నట్లే కదా. ఏ ఎమ్మెల్యే అయినా అటు ఇటు దిక్కులు చూస్తే అనర్హత వేటు పడుతుందంటే ఇక ప్రభుత్వానికి ఢోకా ఎక్కడుంది అని అన్నారు. ఇదే అంశంపై మరింత స్పష్టతనిస్తూ కోర్టుకెళ్లి అనర్హతపై ఆర్డర్ తెచ్చామంటున్నారు బీఆర్ఎస్ నేతలు. ఏ ఆర్డర్ తెచ్చినా ప్రభుత్వంలోని పార్టీ పార్టీకి అడ్వా అడ్వాంటేజ్ అవుతుందని చెప్పారు. ప్రభుత్వంలో ఉన్న పార్టీ నుంచి ఎమ్మెల్యేలను లాక్కునే అవకాశం లేదని చట్టప్రకారం నిర్ణయానికి వస్తే ప్రతిపక్ష పార్టీల కన్నా మా పార్టీ వాళ్ళమే ఎక్కువ సంతోషిస్తాం. ఎమ్మెల్యేలు ఎక్కడి వారు అక్కడే ఉండాలని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. మేము అదే కోరుకుంటున్నాం. ఎక్కడి వారు అక్కడే ఉంటే నా అరవై ఆరు మంది నాతో ఉంటారు. కేసీఆర్ లక్కీ నెంబర్ నా వద్దే ఉంది కదా అన్నారు. ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని పడగొడతామని తిరగకంటే పథకాల అమలు గురించి ప్ర ప్రశ్నిస్తే బాగుంటుందని సూచించారు. మంత్రివర్గం విస్తరించాలని పార్టీ అధిష్టానం నిర్ణయించిన తర్వాత ఎవరిని తీసుకోవాలో విషయంలో సీఎం పాత్ర వస్తుందని ఓ ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. రాష్ట్రంలో అడ్డగోలుగా పద్నాలుగు వేల మంది జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇచ్చారని, వీటిని ఫిల్టర్ చేసేలా జర్నలిస్టు సంఘాలే ముందుకు రావాలని పిలుపునిచ్చారు.